అది కాదు దీనిలో
ఇగో అవి కూడా రావాలి.
ఏది?
ఆ ఫోటోగ్రాఫర్ రావాలి ఇక్కడికి. కబల్ కూడా రావాలి. ఓ హో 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 ఓ హో.
అమ్మ, మీరే మీరు వెనక్కి వెళ్ళండి అమ్మ. దీని ఫోటో ఇది ఎక్కడ తీయాలి ఐడియా ఉందా నీకు?
అమ్మా జన్మ శుభాకాంక్షలు అమ్మా.
ఫోటో ఫోటో వస్తుంది, ఫోటో తీసాడు. వచ్చిందా? వచ్చినట్టుగానే.
హలో సార్, అందరూ చెప్పాలి సార్. అమ్మా అందరూ చెప్పాలమ్మా.
ఇప్పుడు మన క్లబ్ ప్రెసిడెంట్ శ్రీ చారి గారు శాలువతో సత్కరిస్తున్నారు.
చారి గారు దగ్గర. అలాగే.
ఇప్పుడు మిస్టర్ నళిని గారు, నళిని గారికి
మీ- మీరేం సార్?
నా పేరు
ఆహా.
ఓహో ఆహాహా. ఓ సార్.
శుభపత్రిక. ఈ జన్మదిన మహోత్సవ సందర్భంగా శ్రీమతి నళిని మేడం గారికి అరవై సంవత్సరాలు షష్టి పూర్తి బర్త్డే ఇది. Because you are special today, life is the greatest adventure, for the world is a wonderful place.
అవునవును.
That
Sridevi గారు, ఎ- ఎండ వచ్చింది తల్లి, ఎండ వచ్చింది. ఆ, ఓ.
అమ్మా సైలెన్స్ సైలెన్స్, అక్కడ వినాలమ్మా, ఎవరు మాట్లాడొద్దు.
Shatamanam Bhavati శతాయ పురుషసస్తేంద్రియ ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి. May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right. May special moments fill your day with smiles. You find the happiness that is always wished for you. Happy birthday. May God shower His choicest blessings on you today and every day. Henceforth to live full hundred years in sound health, joyously with peace of mind. A B C Laughter Club, Mini Tank Bund, Safilguda. ఆరోగ్యమే మహాభాగ్యము. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
నమస్తే అన్న.
ఓం శాంతి శాంతి శాంతి.
ఆ, ఆయన నమస్కారం పెట్టాలి ఏంది?
నవ్వుతూ జీవించుట ఒక కళ. మానసికోల్లాసానికి, శారీరక దారుఢ్యానికి నవ్వు ఒక దివ్య ఔషధం.
స్పీడ్
ఇప్పుడు అందరూ ఫిఫ్టీ వరకు స్పీడ్ గా క్లాప్స్ కొడతారండి.
క్లాప్.
ఆ తర్వాత slow.
Nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty nine, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, fifty.
Sixty nine sixty happy birthday Nalini గారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you.
Happy birthday చెప్పండి అమ్మా, అమ్మ పేరు చెప్పండి అమ్మా.
ఇప్పుడు బోస్ గారు శుభపత్రిక అందజేస్తారు. రత్నం సార్.
హో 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 హో
ఆహాహా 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 ఆహాహా.
ఒకటి ఏరే ఒకటి ఉండనే అమ్మది.
అమ్మా అది ఉండని అమ్మా.
కూర్చో,
Laughing club gift start అయిపోయింది.
తీసుకో, వాళ్ళిద్దరు తీసుకో.
మేడంకి అట్లా మడిచేసేయండి,
చూడండి అమ్మ ఫోటో తీసుకుంటే మీ ఇద్దరు దగ్గర ఒక్క నిమిషం.
దాని మీద దండేయండి, మళ్ళీ జారిపోకుండా. పైన వెనక మెడ మీద.
వాళ్ళు అంతే రెడీ.
సార్ అప్పుడు ఎప్పుడేసాడో.
మేకప్ మేకప్.
మాట్లాడద్దు, మాట్లాడే సార్ పక్కన ఆపేస్తాడు.
Silence please,
Discipline.
మంత్రాలు వినండి.
ఈ ఫోటోలు వస్తున్నాయి రావు తెలియదు.
ఓం నమో వెంకటేశాయ.
ఇది కొడితే పోతుంది, ఇది కొడితే వస్తుంది తెలియదు. చూడు, ఇది కొడితే అయిపోతుంది.
శివశక్త్యాయుక్తో దేవం దేవో నఖలు కులసప్తం సుమతి
ఇది ఫోటో ఎలా తీయాలి తెలుసా? ఫోటో ఎలా తీయాలి? ఇది కొడితే అయిపోతున్నది.
ఫోటో అది నొక్కాలి,
అది కొట్టు, అది వస్తుందో తెలియట్లేదు.
ఆడ ఫుల్ అయి ఉంటది, అది ఫుల్ అయితే
నీకు తెలియదు, నీకు తెలియదు, నీకు కనబడట్లేదు వచ్చినట్టు.
విచలం సహస్యేన శౌరిః కథమపి హస్తేన శిరసాం పరంతం
అన్ని తీస్తారు కానీ ఒకడు కూడా కనబడతలేవు, అన్ని ఎడిటింగ్ లో పోతున్నట్టున్నాయి.
ఏ అవన్నీ మన చేతులు లేవు, తీసే వరకు నా డ్యూటీ
సూక్ష్మేన
వచ్చేటప్పుడు బెల్లో గంటనో సప్లో చేసుకుంటూ రావాలి. ఉట్టి ఇట్లా పట్టుకొని వస్తే ఏం చేస్తావు?
అంతేనా? అగో
ఎడిటింగ్ లా మనం ఉండవు.
మాటలు పడుతున్నాయి, నీ ఇష్టం మరి.
అమ్మవారు అంతటి శక్తి, మన శివుడు అంత శక్తిమంతుడైన కూడా అమ్మవారి సహకారం లేకుండా ఏమీ చేయలేడు అని దీని అర్థం.
శ్రీదేవి.
అది వాళ్ళకే వర్తిస్తుంది, మనకి వర్తించదు, ఓన్లీ దేవతలకే వర్తిస్తుంది. ఓం శ్రీ గణేశాయ నమః. మమ ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య ఉండేటట్టుగా ఆశీర్వదించి ఆవిడ్ని సర్వదా కాపాడాలని భక్తిపూర్వకంగా మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
ఇప్పుడు క్లబ్ తరఫున పద్మా చంద్రశేఖర్ గారు గిఫ్ట్ అందజేస్తారు. నళిని మేడం. అలాగే పద్మా చంద్రశేఖర్ గారు మొదటి గిఫ్ట్.
ఆహాహా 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 ఆహాహా
ఓ ఆహాహా. ఇప్పుడు నెక్స్ట్ పెద్దన్న కృష్ణస్వామి గారు.
ఆహాహా ఆహా.
Madam, ladies ladies first.
Sir Bose గారు.
Lata Bose Bose sir,
ఆ, లతా బోస్ గారు.
Lata Bose గారు.
ఆ, ఆ.
మీరే ఫస్ట్ అంటే వాడు పోయింది.
పోలే, వాళ్ళ ఆఫీసులు ఇచ్చింది అయిపో.
ఆహాహా. లేడీస్ ఫస్ట్ అంటే వాళ్ళు పోయి కూర్చున్నారు, కూర్చోటానికి ఫస్ట్ అన్నట్టు. మేడం మీ లేడీస్ లేడీస్.
ఆ, ఇవాళ లేడీస్ బర్త్డే కదా, అందుకే లేడీస్ కోట అదే.
ఇప్పుడు కమలక్క, సూర్య భాస్కర కుమారి గారు లైన్ తెప్పొచ్చారు. ప్రదీప్ నర్మదా గారు చిరు కానుక నర్మదా. ఆహాహా ఆహాహా ఆహా. Next Anitha madam, పసుపు కుంకుమ. నెక్స్ట్ సావిత్రి గారు. మీరు అట్లా నిలబడితే మాకు వస్తారా రారా, చేతిలో ఉన్నది ఏంటో మాకు తెలియదు, ఇచ్చేదా పట్టుకుందా తెలియదు కదా. సావిత్రి గారు చిరు కానుక అందజేస్తున్నారు. ఆహాహా ఆహాహా. ఇప్పుడు సునీత మేడం చిరు కానుక. సౌభాగ్యవతి గారు. ఓహో ఆహాహా ఆహాహా. ఉమా మహేశ్వరరావు గారు. ఓహో ఆహాహా ఆహాహా. ఇప్పుడు పద్మావతి రెడ్డి గారు.
ఇప్పుడు దుర్గా మేడం, దుర్గా సత్యం గారు రేపు వీరు వేదిక ఎక్కుతారండి. ఇవాళ ఇటు పక్క ఉన్నారు. ఆహాహా ఆహాహా ఆహాహా. నెక్స్ట్ ఎవరు?
అయిపోయారు, లేడీస్ అయిపోయారు.
చెప్పు చెప్పు. భూదేవి గారు. ఓహో. ఇప్పుడు వెంకటస్వామి గారు పూలమాలతో
సార్కి సార్కి
సార్కి
అయిపోయింది. లే లే లే. రైట్, ఓకే, వెరీ గుడ్ అమ్మ.
చప్పట్లు కొట్టండి. ఏ చూడనే చూడరు, ఇటు అయిపోయింది పని. ఇప్పుడు సరళ మేడం.
టోపీది I D proof, I D proof అది.
ఆహాహా ఆహాహా ఆహాహా. జెంట్స్
నువ్వు ఫోటోలు తీయాలి, దీంట్లో రావట్లేదు,
ఇక్కడ మార్కండేయ రెడ్డి గారు.
దీంట్లో రావట్లేదు, ఫోటోలు తీయాలి.
ఆహాహా ఆహాహా ఆహాహా.
అయిపోయింది.
ఇప్పుడు ఐదా? ఇప్పుడు శెట్టి గారు, శెట్టి గారు మైక్లో మాట్లాడుతారట, అందరు సైలెంట్ గా ఉండండి, వినండి. భూదేవి గారు, శెట్టి గారు మాట్లాడతారట, వినండి.
అవునా?
ఆ ఇప్పుడు శెట్టి గారు సాయి వరప్రసాద్ గారి చరిత్ర చెప్తాడు, మనకు తెలియదు.
సాయి వరప్రసాద్.
ఒక టూ మినిట్స్. నైన్టీన్ ఎయిటీలో ఇక్కడ వచ్చాను. అప్పటికి ఇది కిరాణా షాప్ ఉంది. ఆ కిరాణా షాప్ బ్యాక్ సైడే నేను రెంట్కుండేవాడిని. నైన్టీన్ ఎయిటీ నుంచి మా ఇద్దరు పరిచయం. తర్వాత ఆ తర్వాత ప్రసాద్కి మ్యారేజ్ అయింది, నళిని చేరింది. చేరిన తర్వాత ఆరు నెలలకు అనుకుంటాను అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్ ఎంతో నేను షార్ట్ హ్యాండ్ చెప్పేవాడిని. నా దగ్గర ఈ అమ్మాయి షార్ట్ హ్యాండ్కి వచ్చేది. తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్కి వెళ్ళేది, టైప్ రైటింగ్కి వెళ్ళేది, ఇవన్నీ వెళ్ళేది. ఎందుకంటే ఇన్స్పిరేషన్ గురించి చెప్తున్నాను, పిల్లల భవిష్యత్తు గురించి ఆవిడ ఎంత ముందు చూపో గురించో నేను చెప్తున్నాను. నేను అడిగాను, ఏమి నళిని నీకు ఎందుకు బాధ, మీ ఆయన బో సంపాదిస్తున్నాడు, కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చోవద్దు దర్జాగా.
ఎందుకు అన్నీ అంటే, అంకులు అలా కాదు, రేపు నా పిల్లలు పుడతారు, నా పిల్లలకి స్కూల్కి వెళ్తారు, ఏదైనా పిల్లలకి చదివినప్పుడు డౌట్ వస్తుంది, అమ్మా ఏంటే అమ్మా ఏంటే ఈ స్పెల్లింగ్ ఏంటే అని అడుగుతారు. అడిగితే నేను ఏ అనాలి. అంచేత నాకు కూడా కొంచెం జ్ఞానం సంపాదించాలి, లేదా పిల్లల దగ్గర నేను వీక్ అయిపోతాను, పిల్లల్ని అభివృద్ధి కావాలంటే నాకు రెండు ముక్కలు నేర్చుకోవాలని ఆ అమ్మాయి చెప్పింది. అలా చేసింది.
మేడం అన్ని తెచ్చినాం, అన్ని తెచ్చినాం, ఏమో తెప్పేకర్లు ఉన్నాయి.
ఆ ఇద్దరు పిల్లలు మంచి టాప్ లో ఉన్నారు. మీ అమ్మ అంత కష్టపడేదమ్మ తల్లి. ఆ తర్వాత ఇంకోటి, ఇది కిరాణా షాప్ ఉండేది. సాయి కిరాణా షాప్ ఉంటే ఎవ్వరు చెప్పేవారు కాదు. ప్రసాద్ కిరాణా షాప్ అంటేనే అక్కడికి వచ్చేది. ప్రసాద్ అంటే ఇతనే, ఎవ్వరు తెలియదు.
Very good, very good, very good.
అలా ట్రేడ్ మార్క్ సంపాదించాడు. చాలా సంతోషం.
Okay, అందరు చప్పట్లు కొట్టండి శెట్టి గారి స్పీచ్.
ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, శుభం భూయాత్. మాకు చిరకాల మిత్రులు.
పోయేవాళ్ళం. ఆ, ఆ, వెళ్ళేవాళ్ళము.
చెప్పండి.
కానీ తర్వాత ఇదిగో నర్మద గారు, ఆ రమ గారు వీళ్ళందరూ రా రా అని అంటా ఉండేవారు. కానీ చూద్దాంలేండి అని ఇక నవ్వుకుంటా వెళ్ళిపోయేదాన్ని.
గట్టిగా గట్టిగా చెప్పమ్మా.
ఇంక తర్వాత నాకే ఇంకా రావాలి. మా పిల్లలు కూడా ఎల్లు ఎల్లు అని అంటానే ఉండేవారు. కానీ నేనే ఇంకా అన్న చూద్దాం చూద్దాం అనేసి ఉన్నాయి. కానీ బాగుంది.
చిన్న
మీ పిల్లల్ని పరిచయం చేయమ్మా, పెద్దది.
ఆ, ఇదిగోండి మా పెద్దమ్మాయి అండి. వాళ్ళిద్దరు సాఫ్ట్వేర్లు. ఆ, ఇది రా ఆ, మా పెద్దమ్మాయి అండి, సాఫ్ట్వేర్లు వాళ్ళిద్దరూను. ఇదిగో తనేమో చిన్నమ్మాయి, విజయవాడలో ఉంటారు వాళ్ళు. తను ఎంఫార్మసీ చేస్తుంది కానీ ఇప్పుడేం జాబ్ చేయట్లేదు. తనేమో వెటర్నరీ వెటర్ వెటర్నరీ డాక్టర్ అండి. అది మా చిన్నల్లుడు. వాళ్ళు విజయవాడలో ఉంటారు. వాళ్ళిద్దరికి ఇదిగో ఇద్దరు అబ్బాయిలు. ఆ, ఇదిగో మా అక్కాళ్ళ మా అక్కాళ్ళ అమ్మాయి అండి. వాళ్ళ బాబు, మా అక్కాళ్ళ బాబు. ఇదిగో తనేమో వీళ్ళ పాప,
ఆహా, అది పాప.
ఆ మున్ని వాళ్ళ అమ్మాయి అండి.
ఓకే,
వాడేది సాయి, సాయి కూడా. సాయి వీడేమో మా పెద్దమ్మాయి వాళ్ళ అబ్బాయి.
మన మనమడు.
ఆ, మనవడు. ఇది ఇంకా హ్యాపీ.
చాలా హ్యాపీ. చెప్పవే బాబు ప్రసాద్, ఏం చేద్దాం?
ఏం పేరు బాబు? Ayush. Hello Ayush, wish you happy birthday.
వాళ్ళ అమ్మమ్మ గారిదే.
వాళ్ళ అమ్మమ్మ ఆయన ఆయన ఆయనదే ఆయనదే అనుకుందాం మనము.
సరే చెప్పండి అమ్మ.
కానీ నాకు బాగా నచ్చిందండి. అందరూ కూడా బాగా అసలు ఏమో ఎట్లా ఉంటుందో ఏమో
ప్రసాద్ రామా ప్రసాద్ కూడా చెప్పని అమ్మా.
అమ్మ మీరు కూడా మాట్లాడండి సార్.
అని
మాట్లాడే వారికి అలవాటు లేదు.
నువ్వు పెర్మిషన్ ఇయ్యి.
అంటే మామూలుగా ఎట్లా ఉంటుందేమో అనుకుంటా ఉండేదాన్ని, వచ్చి చూసి వెళ్ళేదాన్ని, కానీ నాకు బాగా నచ్చింది.
సరే.
పోన్లే.
అమ్మ చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇల్లు, మా చదువులు, అంతేగాని ఫ్రెండ్స్ ఉన్నా ఎప్పుడు బయటికి వెళ్ళడం అలా ఏం ఉండేది కాదు. తనకంటూ ఒక సోషల్ లైఫ్ ఉందంటే ఇప్పుడు ఇక్కడ చేరిన తర్వాతే చాలా సంతోషంగా ఉంది. అసలు జాయిన్ అవుతాను అనగానే నేను కూడా చెప్పాను, నువ్వు వెళ్ళు, జాయిన్ అవ్వు, ఎక్- వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే ట్రిప్స్కి వెళ్ళినా నువ్వు వెళ్ళు, ఇంకా ఏజ్ అయ్యిందంటే అసలు వెళ్ళలేవు, ఇప్పుడే తిరగాలి, వెళ్ళు వెళ్ళు అని మేమిద్దరం కూడా ఎంకరేజ్ చేసాము.
ఆహా,
అసలు ఎంత సంతోషంగా ఉందో. ఎవ్రీ ఇయర్ బర్త్డే అంటే ఊరికే కేక్ తెస్తాము అలా అంతే తప్ప ఇంత ఎక్సైట్మెంట్ తోటి ఎప్పుడు పుట్టినరోజు చేసుకోలేదు. ఈసారి మీ అందరితో ఎంత హ్యాపీగా చేసుకుంటుందో అసలు.
చాలా
Thank you, thank you to all.
మీరు కూడా ఒక రెండు మాటలు.
చెప్పమ్మా, చెప్పు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారములు, చిన్నలకు ఆశీస్సులు. నేను నా భార్య గురించి చెప్పాలంటే మేము లే చాలా లేని టైం నుంచి మేము మా- మా లైఫ్ మొదలైంది. నా నేను ఎంతసేపు నా షాప్ తప్పించి నేను ఇంట్లో పనులు ఏమి చూసేవాడిని కాదు. కానీ ఇంట్లో పనులు, పిల్లల చదువులు అంతా నా భార్య అన్ని దగ్గరుండి చూసుకునేది. వాళ్ళు అంత చదువుకుని పైకి వచ్చారంటే ఆ గిఫ్ట్ అంతా తనదే. అదే ఈ పిల్లలకి మంచిగా వాళ్ళు వృద్ధిలో తీసుకొచ్చి వాళ్ళ పెళ్లిళ్ళు చేసి వాళ్ళని ఇంటి వాళ్ళు చేసిన బా- బాధ్యత అంతా కూడా నా భార్య ఎక్కువ నిర్వహించింది. అంతేకాక నా షాపుకి నేను నేను ఒక్కడే చేయగలిగేవాడిని కాదు కాబట్టి నాకు వాళ్ళ స్కూల్కి పంపించి, కాలేజీలు పంపించి మళ్ళీ నాకు హెల్ప్ గా వచ్చేది. వచ్చి తను చేయటం వల్లనే నేను వాళ్ళ ఈ రోజు ఇలా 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 ఉన్నాము. ఈ గిఫ్ట్ అంతా కూడా నా భార్యది. ఇంతకన్నా నేను ఇంకేమీ నా భార్య గురించి కూడా నేను చెప్పలేను. మీకు అందరికీ నా
నువ్వు అమ్మాయికి ఏం గిఫ్ట్ ఇవ్వకుండా తప్పించుకున్నావు, ఇదే గిఫ్ట్ అని. చూసావా మీ నాన్న తెలివితేటలు? చూసావా?
ఒక గ్రూప్ ఫోటో దిగండి లేడీస్ అందరూ.